ఈరోజు ఆరుద్ర నక్షత్రంలో జన్మదినోత్సవ మహోత్సవం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం సర్వేశ్వరుడు ఆ మహాదేవుడు శ్రీ శివుడి జన్మదిన మహోత్సవం. ఈ సందర్భంగా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో వించేసియున్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం, పంచామృత అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చ అభిషేకాలు శాస్త్రోక్తంగా జరిపారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారిని షోడశోపచారాలతో మహా అన్నదానం, ఫలాలు, ఇతర ప్రసాదాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారిని సర్వ అలంకారంగా అలంకరించారు. కన్నుల వైకుంఠంగా స్వామి అమ్మవారిని భక్తులు దర్శించగా కమిటీ వారు, ఆలయ పూజారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
సోమేశ్వరుడు అంటారు. అలాగే కోటిబిల్లి గ్రామంలోని వేట్లపాలెం గ్రామంలోని ఈ సోమేశ్వరుడు ఉన్నాడు. ఈ యొక్క సోమేశ్వర స్వామి వారి ఆలయం కూడా 133 సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం కూడా దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతోంది. అలాగే ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమం చేసేటువంటి వారు, చేయించేటువంటి వారు, వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఎంతో ఇతోధికంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటికీ కూడా మా భక్తజనులందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఇతోధికంగా జరుగుతూ ఉండాలి. ఈ ఆలయం ఇంకా ఇంకా అభివృద్ధి అవ్వాలని ఆకాంక్షిస్తున్నాం. స్వామివారి యొక్క అనుగ్రహంతో సెలవు.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.